Hi friends, welcome back to my channel Homely Food Preparation by Geetha. అందరూ ఎలా ఉన్నారు? Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండాలండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు పెరుగును తీసుకున్నాను. ఇలా ఖాళీగా ఉండే ఒక గిన్నెలోకి కప్పు పెరుగును తీసుకున్నాను. కప్పు పెరుగుకి రెండు కప్పుల మైదాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని హాఫ్ స్పూను వంట సోడా అండి, వంట సోడాని యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసుకోవాలండి. కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీంతో బాగా తిప్పుకోవాలి. బాగా పిండి అంతా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలండి. అప్పుడే బోండాలు అనేవి చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. లో బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక వేలో బాగా తిప్పాలి, బాగా కలుపుకోవాలి. ఇలా దీంతో కలుపుకున్న తర్వాత చెయ్యిని యూజ్ చేసి ఇలా ఒక సైడ్కి అంతా పిండిని తీసుకొని ఇలా నేను చూపించే విధంగా బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా నాలుగేళ్లతో బాగా కొడుతూ పిండిని కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి బోండాలు అనేవి. ఇందులో కొద్దిగా జీరా అండి, జీలకర్రని యాడ్ చేస్తున్నా. తినేటప్పుడు బాగుంటుంది జీలకర్ర. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని బాగా వేళ్ళతో ఒక అరగంట పాటు ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడే పిండి అనేది బాగా సాఫ్ట్గా వచ్చి చూడండి నేను చూ చూపించే విధంగా అలా జారుతుంది పిండి అనేది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా బాగా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా చేత్తో సైడ్ నుంచి పిండి తీస్తూ ఇలా బోండాల కింద వేసుకోవాలండి. రౌండ్ షేప్లో మంచిగా పెద్ద పెద్దగా వస్తాయి. ఈ మైసూర్ బోండాలు చేయడం కష్టమని అనుకుంటారు కానండి, చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఏమి లేదండి, పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా కొలతలతో కలుపుకుంటే ఇలా బోండాలు అనేవి మంచిగా ఉబ్బుతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గట్ట పెట్టుకుని ఇలా తిప్పుతూ నాలుగు వైపులన మంచిగా దోరగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ యొక్క టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి.
అలానే మిగతా పిండిని కూడా ఈవెన్గా ఇలా బోండాల్లా వేసేసుకోవాలి. ఇలా నేను చెప్పిన ఈజీ మెథడ్లో మీ ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. రెండు తినే వాళ్ళు కాస్తంత ఎక్కువే తింటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. అంతమాను బయట కొనుక్కునే కన్నా చక్కగా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా బయట హోటల్ స్టైల్లో టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైసూర్ బోండాలకి కాంబినేషన్గా బొంబాయి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్నే శనగపిండి చట్నీ, చింతామణి చట్నీ అని కూడా అంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని తాలింపుని యాడ్ చేసుకుని రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని త్రీ స్పూన్స్ శనగపిండిని ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని తర్వాత కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని సిమ్లో ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అలానే ఇలా బజ్జీలోకి చాలా బాగుంటుందండి. కొద్దిగా ఆవకాయ పచ్చడి ఊటేసుకుని ఇలా ఈ శనగపిండి పచ్చడితో బజ్జీలు తింటే ఆ టేస్టే వేరండి. అంతేనండి, కుక్ అయిపోయింది శనగపిండి చట్నీ. ఈ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఇలా శనగపిండి చట్నీ అండ్ మైసూర్ బోండాలతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you.